దేశంలో 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఈ 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలలో పెట్రోలు, డీజిల్ ధరలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నంబర్ 1 ప్లేస్లో ఉంది. దీనికి 3 కారణాలు. ఒకటేమో రాష్ట్ర ప్రభుత్వం విధించే వ్యాట్, రెండవది అదనపు వ్యాట్, మూడవది రోడ్ సెస్. ఈ మూడింటి కారణంగా దేశంలోనే పెట్రోలు, డీజిల్ ధరలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్నాయి. వ్యాట్కు సంబంధించి పెట్రోల్ మీద కర్ణాటకలో 25.92%, తమిళనాడులో 13% అయితే ఆంధ్రప్రదేశ్లో 31%. డీజిల్ మీద వ్యాట్ కర్ణాటకలో 14.34%, తమిళనాడులో 11% అయితే ఆంధ్రప్రదేశ్లో 22.5%. ఇది కాక మళ్ళా అదనపు వ్యాట్, ఒక్కొక్క లీటరు పెట్రోలు, డీజిల్ మీద 4 రూపాయల అదనపు వ్యాట్. ఇది కాక రోడ్ సెస్, ఒక్కొక్క లీటరు పెట్రోలు, డీజిల్ మీద 1 రూపాయి రోడ్ సెస్. ఈ వ్యాటు, అదనపు వ్యాటు, రోడ్ సెస్ కలిసి తడిసి మోపడవుతున్నాయి. పర్యవసానంగా దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ఇక్కడ పెట్రోల్, డీజిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి. మనము కర్ణాటకతో పోలిస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లీటర్ పెట్రోలు 10 రూపాయల 43 పైసలు ఎక్కువ, తమిళనాడు కంటే 9 రూపాయల 60 పైసలు ఎక్కువ. డీజిల్కు సంబంధించి కర్ణాటక కంటే 12 రూపాయలు ఎక్కువ, తమిళనాడు కంటే 6 రూపాయలు ఎక్కువ. ఈ యొక్క పెట్రోలు, డీజిల్ రేట్లు ఆకాశం నడుతున్న కారణంగా యువత మోటార్ బైకులు, స్కూటర్లు వాడాలంటే భయపడుతున్నారు, రైతులు ట్రాక్టర్లు వాడాలంటే భయపడుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున మా డిమాండ్లు: నంబర్ 1, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్రోలు, డీజిల్ మీద 5% వ్యాట్ను తగ్గించాలి. రెండవది, అదనపు వ్యాట్ను పూర్తిగా రద్దు చేయాలి. మూడవది, రోడ్డు సెస్సును విరమించుకోవాలి.